మనకి కుడివైపున కప్పస్తంభం మనకి సాక్షాత్కరిస్తుంది. ఈ కప్పస్తంభం తిరుచుట్టుమాల అంటాం. కప్పస్తంభం చాలా మహిమాన్వితమైనటువంటి స్తంభం ఇది. దీని లోపల సంతాన గోపాల యంత్రం నిక్షిప్తమై ఉందట. ఈ సంతాన గోపాల యంత్ర మాహాత్మ్యం వలన సంతానార్థులైనటువంటి వారి అందరికీ సంతాన ప్రాప్తి లభిస్తుందని. అదిగో చూడండి ఎంత శిల్ప రామణీయకతని సంతరించుకున్నటువంటిదో ఈ స్తంభం. వేణుగోపాల స్వామి యొక్క లీలలన్నింటినీ దాని మీద చెక్కారు, ఆ ప్రదర్శించారు. అట్లాంటి మహిమాన్వితమైనటువంటి స్తంభం ఇది. కోర్కెలని ఈడేర్చేటువంటి స్తంభం ఇది, కోర్కెలు తీర్చేటువంటి స్తంభం. దీనికి కట్టుబడి స్వామి నీ దాసుడని నేను నీకు చెందినటువంటి వాడిని నీ వాడిండిగా చేసుకుని నన్ను నా యొక్క యోగక్షేమాల్ని వహిస్తూ నా కామితాలన్నీ ఈడేర్చు.